Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ని అవమానిస్తున్న విశ్వ విశ్వ ఫ్రెండ్స్ని చూసి ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక విశ్వకి తన ఫ్రెండ్స్కి గట్టిగానే బుద్ధి చెప్తూ ఉంటుంది. రే, అసలు మీకు బుద్ధుందా? ధీరజ్ని అనవసరంగా ఎందుకు అలా ఇబ్బంది పెడుతున్నారు అని అంటుంది. ఇక విశ్వ, ప్రేమ ఇది నీకు సంబంధం లేని విషయం అని అంటే, ఏంట్రా ఏంట్రా సంబంధం లేని విషయం? ధీరజ్ నా మొగుడు, నాకే సంబంధం. నా మొగుడిని ఇంతలా అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. ఇంకొకసారి ధీరజ్ జోలికి వచ్చారు అంటే, తనని ఇబ్బంది పెట్టారు అంటే మీ తాట తీస్తాను, అందరినీ కత్తితో పొడిచి చంపేస్తాను అని ప్రేమ వార్నింగ్ ఇస్తూ ఉంటే అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఇక విశ్వ ఫ్రెండ్స్ అయితే ప్రేమను చూసి, రే విశ్వ, మీ చెల్లెలు అన్నంత పని చేస్తుందిరా, మేము వెళ్తాం అని పరిగెత్తుకుంటూ పారిపోతారు. ఇక విశ్వ కూడా కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ అలా ప్రేమకి భయపడి వెళ్ళిపోవడంతో ధీరజ్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమికి జానడు లేదు కానీ వీళ్ళందరినీ దడదడలాడించేసింది అని ధీరజ్ మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ వైపు అలా చూస్తూ ఉంటే ప్రేమ, ఏంటి అలా చూస్తున్నావు? అయినా ఏంటి ధీరజ్ నువ్వు మా అన్నయ్య కావాలని నిన్ను అవమానిస్తున్నాడని ఇబ్బంది పెడుతున్నాడని తెలిసినా కూడా ఎందుకు నువ్వు మౌనంగా భరిస్తున్నావు? వాడికి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పాల్సింది అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, మీ అన్నయ్యతో గొడవ పెట్టుకోవడం నాకేమీ పెద్ద విషయం కాదు, కానీ ఇప్పుడు నేను తొందరపడి కోపంలో మీ అన్నయ్యని గొడవ పెట్టుకుంటే నన్ను జాబ్లో నుండి తీసేస్తారు. ఇప్పటికిప్పుడు జాబ్లో నుండి తీసేస్తే మన పరిస్థితి నీకు తెలుసు కదా, అందుకే మౌనంగా ఓర్పుగా ఉన్నాను అని ధీరజ్ అంటూ ఉంటే ప్రేమ అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి ధీరజ్, నీలో ఈ మార్పుని నేను నమ్మలేకపోతున్నాను. ఎలా ఉండేవాడివి, ఎలా మారిపోయావు ధీరజ్? ఏ మనిషికైనా అనుకున్నది సాధించాలి అంటే ఓర్పు సహనం అవసరం. అవి నీలో చాలా ఉన్నాయి ధీరజ్. నువ్వు ఎప్పటికైనా నువ్వు అనుకున్నది నెరవేరుస్తావు. ఆల్ the best అని ప్రేమ ధీరజ్తో చెప్తూ ఉంటే ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ప్రేమతో, అవును చూస్తే వేలడంత లేవు, కానీ నువ్వేంటి వాళ్ళని అంతలా భయపెట్టేశావు అని అంటే, లేకపోతే నిన్ను అంతలా అవమానిస్తూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను పద అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ప్రేమ మాటలు విని ధీరజ్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఎలాగో ఆయన ఈ రెండు రోజులు ఆ పది లక్షల గురించి మర్చిపోయాడు. మళ్ళీ రేపో మాపో ఆ పది లక్షలు తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు నేనేం చేయాలి అని కంగారు పడుతూ భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఇక ఎవ్వరూ చూడకుండా చాటుగా భాగ్యంతో మాట్లాడుతూ ఉంటుంది. వల్లి నుండి ఫోన్ రాగానే భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మడు ఏంటి ఎప్పుడూ లేంది ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటుంది. అమ్మోయ్ నాకు చాలా భయంగా ఉందే అని అంటే, భయమా దేనికమ్మడు, అక్కడ అంతా బాగానే ఉంది కదా అని అంటే, అంతా బాగానే ఉంది కానీ ఆ డబ్బు విషయంలో ఆయన మళ్ళీ ఎప్పుడు నన్ను అడుగుతాడో నిలదీస్తాడో, అంత డబ్బు ఎలా ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదమ్మా అని వల్లి అంటుంది. అది విని భాగ్యం కూడా ఆలోచిస్తూ ఉంటుంది. చూడమ్మడు, అల్లుడు గారు ఇప్పుడు డబ్బు విషయం ఏమైనా అడిగారా అని అంటే, లేదమ్మా, కానీ అడగకుండా ఎలా ఊరుకుంటాడు, మనం చెప్పాం కదా ఆ డబ్బంతా కూడా మనమే ఇస్తాము అని, మరి అడగకుండా ఎలా ఉంటాడు, అడిగితే ఏ సమాధానం చెప్పాలి, మన గురించి నిజం బయటపడితే నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉంచరు, బయటికి మెడ పట్టుకొని గెంటేస్తారు అని వల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడమ్మడు ఆ పరిస్థితి నేను ఎప్పటికీ రానివ్వను, ఇప్పటికే ఆ ఇంట్లో నువ్వు సగం పాతుకుపోయావు, రేపటి నాడు ఈ నిజం బయటపడినా కూడా, మనం చేసిన మోసం బయటపడినా కూడా నీ కాపురంకి ఏ ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే ఒకే ఒక్క దారుందమ్మడు అని చెప్తా చెప్తుంది. అది విని వల్లి, ఏంటమ్మా ఏంటది చెప్పు, అది ఎంత కట్టమైనా చేసేస్తాను అని వల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అదే అమ్మడు, నువ్వు ఎంత తొందరగా ఆ ఇంటికి వారసుల్ని అందిస్తే నీకు అంత మంచిది, నిన్ను అంత గొప్పగా మహారాణిలా చూసుకుంటారు. ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నా కూడా నీకంటే ముందు వాళ్ళకే పెళ్లి జరిగినా కూడా వాళ్ళకంటే ముందు ఆ ఇంటికి వారసుల్ని నువ్వు ఇస్తే మీ అత్తమామ నీ భర్త నిన్ను నెత్తినెక్కించుకుంటాడు. ఇక నువ్వు ఆ ఇంట్లో మహావృక్షంలా పాతుకుపోతావు. నిన్ను ఆ నర్మద కానీ ఆ ప్రేమ కానీ ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందుకే నేను చెప్పేది గుర్తుంచుకో. అల్లుడు గారు కాస్త కోపంగా ఉన్నా నువ్వే చనువు చేసుకొని అల్లుడు గారికి దగ్గరవ్వు. తొందరగా మీరు పిల్లలు కనండి, అప్పుడే నీ జీవితం సుఖంగా ఉంటుంది అని భాగ్యం చెప్తూ ఉంటే వల్లి కూడా అంతా అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఎలాగైనా ఆ నర్మదా ప్రేమల కంటే ముందే ఈ ఇంటికి వారసుల్ని ఇస్తాను అని ఇక వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యం అది అలా ఉండాలి నా కూతురంటే అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తారు. ఫోన్ కట్ చేసిన తర్వాత వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా ఆ నర్మదా ప్రేమ కంటే ముందు నేనే తల్లిని కావాలి, వాళ్ళ చేత ఈ ఇంట్లో నానా చాకిరీ చేస్తూ సేవలు చేయించుకోవాలి అని ఇక వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు ఉదయం అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇక నర్మదాకి మాత్రం ఉదయం లేచినప్పటి నుండి ఏదో నీరసంగా డల్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆఫీస్కి వెళ్ళాలి అని ఆఫీస్కి రెడీ అయి వెళ్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి, ఇదిగో గవర్నమెంట్ ఉద్యోగి కోడలు గారు, ఏంటి ఏదో నీరసంగా కనిపిస్తున్నారు అని అంటే, ఏమో అత్తయ్య, రెండు రోజుల నుంచి నీరసంగా ఉంటుంది, ఏం తిన్నా కూడా వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పగానే అప్పుడు వేదవతి, మరి అలా ఉన్నప్పుడు ఆఫీస్కి వెళ్ళడం ఎందుకంట, ఓ రెండు రోజులు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటుంది. లేదత్తయ్య, ఆఫీస్లో పెండింగ్ వర్క్ చాలా ఉన్నాయి, నేను తప్పకుండా వెళ్ళాలి, వెళ్తాను అని నర్మదా అంటూ ఉంటే, ఇదిగో టిఫిన్ అయినా చేసి వెళ్ళు అని అంటుంది. వద్దత్తయ్య, తింటే వామిటింగ్స్ అవుతున్నాయి అని నర్మదా అంటుంది. నర్మదా అలా వెళ్తూ ఉండగా ఇంతలోనే ఒక్కసారిగా నర్మదాకి కళ్ళు తిరుగుతాయి. నర్మదా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసిన వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కంగారు పడిపోయి, ఇదిగో వల్లి, ప్రేమ, రే చిన్నోడా పెద్దోడా నడిపోడా అందరూ రండ్రా, నర్మదా పడిపోయింది అని చెప్పగానే అందరూ కూడా కంగారు పడి అక్కడికి వస్తారు. వాళ్ళంతా అక్కడికి వచ్చేసరికే నర్మదా స్పృహ కోల్పోయి కింద పడిపోయి ఉంటుంది. నర్మదాని అలా చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక సాగర్ అయితే నర్మదా నర్మదా అని నర్మదాని లేపుతూ ఉంటే నర్మదాకి ఎంతకీ స్పృహ రాకుండా ఉంటుంది. ఇక దాంతో కంగారు పడిపోయి వేదవతి, రే చిన్నోడా డాక్టర్కి ఫోన్ చేయరా అని చెప్పగానే ధీరజ్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ ఇంటికి వచ్చి నర్మదాని గదిలో చెక్ చేస్తూ ఉంటే అందరూ కూడా బయట కంగారు పడుతూ ఉంటారు. ఇక వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి ఉన్నట్టుండి ఈ నర్మద కళ్ళు తిరిగి కింద పడిపోవడం ఏంటి, పైగా రెండు రోజుల నుండి వామిటింగ్స్ అవుతున్నాయని కూడా చెప్తుంది. ఒకవేళ నాకంటే ముందు ఈ నర్మద నెల తప్పిందా ఏంటి అని అనుకొని చచా అలా జరుగుండదులే అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు అక్కడికి వస్తాడు కంగారుగా. బుజ్జమ్మ, రేయ్ నడిపోడా, ఇప్పుడు నర్మదాకి ఎలా ఉందిరా, తను కళ్ళు తిరిగి పడిపోయిందని తిరుపతి చెప్పగానే వెంటనే బయలుదేరి వచ్చాను, ఇప్పుడు ఎలా ఉంది, తను బాగానే ఉంది కదా అని అంటే అప్పుడు బుజ్జమ్మ, తెలీదండి, ఉన్నట్టుండి నర్మదా ఆఫీస్కి వెళ్తూ కళ్ళు తిరిగి పడిపోయింది, డాక్టర్ నర్మదాని చెకప్ చేస్తుంది అని బుజ్జమ్మ చెప్తుంది. ఇక అందరూ కూడా చాలా కంగారుగా ఎదురు చూస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్ బయటికి రాగానే ఇక అందరూ కూడా చాలా కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మా కోడలికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతూ ఉంటారు. ఇక ఆ డాక్టర్ చిన్నగా నవ్వు నవ్వి, మీ అందరికీ కంగ్రాచులేషన్స్, మీరు తాతయ్య కాబోతున్నారు రామరాజు గారు, ఇదిగో వేదవతి గారు మీరు నానమ్మ కాబోతున్నారు, సాగర్ మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక రామరాజు ఆనందానికైతే అవధులు లేకుండా, ఏంటి డాక్టర్ మీరు చెప్పేది అని అంటే, అవునండి ఆ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్, మూడో నెల, తనని జాగ్రత్తగా చూసుకోండి, కంప్లీట్గా బెడ్ రెస్ట్ ఇవ్వండి అని డాక్టర్ చెప్పగానే ఇక వేదవతి, అలాగే డాక్టర్, మా కోడల్ని కాలు కింద పెట్టనీయకుండా మేమంతా చూసుకుంటాం అని వేదవతి అంటుంది. నర్మద తల్లి కాబోతున్నందుకు ఇంట్లో అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న వల్లి మాత్రం షాక్ అయిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, ఇదేంటి ఇలా జరిగింది, ఈ ఇంటి పెద్ద కోడలిగా నేనే ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వాలి అనుకున్నాను, కానీ మొత్తం కూడా ఇలా స్పాయిల్ అయిపోయింది ఏంటి అని వల్లి కోపంతో చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా నర్మదా దగ్గరికి వెళ్ళి సంతోషపడుతూ నర్మదాని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక రామరాజు నర్మదాతో, అమ్మ నర్మదా, నువ్వు రేపటి నుండి ఆఫీస్కి లీవ్ పెట్టేసేయ్, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నీకు ఏం కావాలన్నా ఇంట్లో ఇదిగో మీ అత్తయ్య మీ అక్క ప్రేమ ఉన్నారు కదా, వాళ్ళని అడిగి చేయించుకో, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండాలి అని రామరాజు చెప్తూ ఉంటే ఇక ప్రేమ సంతోషపడుతూ అలాగే మావయ్య గారు అని అంటుంది. ఇక ధీరజ్, ప్రేమ, చందు అందరూ కూడా నర్మదాకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న వల్లి మాత్రం కోపంగా తనకి జరగవలసినవన్నీ నర్మదాకి జరుగుతున్నాయి అని కుళ్ళుతో చూస్తూ ఉంటుంది. ఇక నర్మదా ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ఇక వల్లి ఈ విషయం ఎలాగైనా తన తల్లికి తెలియాలి అని వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. వల్లి నుండి ఫోన్ రాగానే భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మడు ఏంటి విశేషాలు అని అంటే అప్పుడు వల్లి విశేషం నాకు కాదమ్మా ఆ నర్మదాకి అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటమ్మడు ఏమంటున్నావు నువ్వు, ఆ నర్మదాకి విశేషమేంటి అని అంటే అవునమ్మా నువ్వు చెప్పావు కదా ఈ ఇంటికి ఆ ఇద్దరి కోడళ్ళ కంటే నేనే ముందు వారసుల్ని ఇవ్వాలని, కానీ అది అయ్యే పనిలా లేదు. నర్మదా ఇప్పుడు నెల తప్పింది, తనకి మూడో నెల అని చెప్పగానే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు ఏంటమ్మడు అని అంటే ఇంకా ఏముంటుందమ్మా, ఇన్ని రోజులు నన్ను బంగారంలా చూసుకున్న మా మామగారు కూడా ఈ రోజు నుండి ఆ నర్మదాని నెత్తినెక్కించుకొని చూసుకుంటున్నారు. అంతేకాదు ఆ నర్మదాకి మేమంతా కూడా సేవలు చేయాలి అని చెప్తున్నారు. నాకు ఇదంతా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నానమ్మా అని వల్లి అంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం ఇదేంటమ్మడు ఇలా జరిగింది, నీకు జరగాల్సిన సేవలు నీకు జరగాల్సిన మర్యాదలన్నీ కూడా ఆ నర్మదాకి దక్కడమేంటి, అలా జరగడానికి వీల్లేదు. నీళ్ళు వేసుకున్నంత మాత్రాన బిడ్డ పుట్టినట్టు కాదు, ఆ బిడ్డ భూమి మీద పడాలి కదా, మనం పడనివ్వాలి కదా అని చెప్పగానే వల్లి ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు అని అంటే అవునే ఆ నర్మదా కడుపులో ఉన్న బిడ్డ భూమి మీదకి రాకూడదు, ఆ ఇంటికి వారసులంటూ వస్తే అది నువ్వు కన్న పిల్లలే అయ్యుండాలి కానీ వేరెవరి పిల్లలు కావద్దు అని అంటే అప్పుడు వల్లి మరి నేనేం చేయాలమ్మా అని అంటే నేను చెప్తాను, రేపు నేను నీకొక మందు పంపిస్తాను, ఆ మందుని ఎలాగైనా ఆ నర్మదా తాగే పాలల్లోనో జ్యూస్లోనో కలిపి ఇచ్చేసే, అది తాగినా కొంతసేపటికే ఆ నర్మదా కడుపులో ఉన్న బిడ్డ చచ్చిపోతుంది అని చెప్పగానే ఇక వల్లి అయితే ఆ ప్లాన్ అంతా కూడా విని సరే అమ్మా నువ్వు ఎంత తొందరగా ఆ మందు పంపిస్తే అంత మంచిది, ఇక్కడ ఆ నర్మదా ఓవర్ యాక్షన్ నేను చూడలేకపోతున్నాను.
అని చెప్పగానే ఇక భాగ్యం సరే అంటుంది. భాగ్యం చెప్పినట్టుగానే వల్లికి ఒక మందునైతే ఇచ్చి చాటుగా వెళ్ళిపోతుంది. ఆ మందు తీసుకొని ఇక వల్లి ఎప్పుడెప్పుడు ఆ నర్మదాకి ఆ మందుని కలిపివ్వాలని ఆలోచిస్తూ ఉంటుంది. అందుకోసం మంచి సమయం కోసం వెతుకుతూ ఉండగా ఒకరోజు రాత్రి వేదవతి నర్మదా కోసం పాలు కలుపుతూ ఉంటుంది. అది గమనించిన వల్లి ఎలాగైనా వేదవతి కలిపే పాలల్లో ఆ విషాన్ని కలపాలి అని అనుకుంటుంది. కావాలనే రామరాజు వేదవతిని పిలవకపోయినా కూడా వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు మిమ్మల్ని మావయ్య గారు పిలుస్తున్నారండి అని చెప్పగానే అలాగా అని చెప్పి ఇక వేదవతి ఆ పాల గ్లాసును అక్కడే ఉంచి అక్కడి నుంచి రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఇక వల్లి మాత్రం తొందర తొందరగా తన చీర కొంగులో ఉన్న ఆ విషాన్ని తీసి నర్మదా తాగే పాలల్లో కలిపి ఏమీ తెలియనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి చాటుగా చూస్తూ ఉంటుంది. మరో పక్క వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి నన్ను ఎందుకో పిలిచారంట అని చెప్పగానే, ఏంటి బుజ్జమ్మ నేను నిన్ను పిలవడం ఏంటి, నేనేమీ పిలవలేదు అని అంటాడు. ఇక వేదవతి, అదేంటండి వల్లి మామయ్య గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అత్తయ్య అని చెప్పింది అని అంటే, లేదు బుజ్జమ్మ నువ్వేదో పొరపాటు పడుతున్నావు, నేనేమీ నిన్ను పిలవలేదు, వెళ్ళి నువ్వు చేసుకోవాల్సిన పని చూడు అని చెప్పగానే ఇక వేదవతికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఈ వల్లి ఎందుకు నాతో అలా చెప్పింది అని అనుకొని కిచెన్లోకి వచ్చి నర్మదా కోసం కలిపిన పాలని తీసుకొని నర్మదా దగ్గరికి వెళ్తుంది. గదిలో నర్మదా కూర్చొని ఉండగా ఇక వేదవతి నర్మదా దగ్గరికి వెళ్తుంది. ఇదిగో గవర్నమెంట్ ఉద్యోగి గారు ఈ పాలు తాగండి అని చెప్పగానే ఇక నర్మదా, పాల వద్దత్తయ్య, ఈ పాలు అస్సలు తాగాలనిపించడం లేదు, వాటి వాసన చూస్తేనే వామిటింగ్స్ వస్తున్నాయి అని అంటుంది. అలా అంటే కుదరదమ్మా, నీకోసం కాకపోయినా నీ కడుపులో ఉన్న నా మనవరాలు కోసమో మనవడి కోసమో తాగాల్సిందే, తాగు అని వేదవతి అక్కడే నిల్చొని నర్మదా చేత బలవంతంగా పాలు తాగిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న వల్లి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. తాగు నర్మదా తాగు, ఈ రోజుతో నీ కడుపులో ఉన్న బిడ్డ మాయమైపోతుంది, మళ్ళీ రేపటి నుండి నువ్వు కూడా మామూలుగానే ఉంటావు, లేకపోతే నాకంటే ముందు ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వాలి అనుకుంటావా, అది ఎప్పటికీ జరగనివ్వను అని వల్లి అనుకుంటూ ఉంటుంది.
ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇదిగో తొందరగా పడుకో అని నర్మదాతో చెప్తుంది. నర్మదా కూడా సరే అంటుంది. వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోయిన కాసేపటికే నర్మదాకి కడుపులో నొప్పి స్టార్ట్ అవుతుంది. భరించలేని నొప్పితో నర్మదా అయితే విలవిలా కొట్టుకుంటూ కింద పడిపోతుంది. అది చూసిన సాగర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కంగారు పడుతూ నర్మదా ఏమైంది అని అంటే కడుపులో బాగా నొప్పిగా ఉంది సాగర్ అని అంటుంది. ఇక అప్పుడే సాగర్ కంగారు పడుతూ అమ్మా అని గట్టిగా పిలుస్తాడు. అది విన్న వేదవతి పరిగెత్తుకుంటూ నర్మదా గదికి వస్తుంది. అక్కడికి వచ్చేసరికి నర్మదా కడుపు నొప్పితో బాధపడుతూ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే ఆ అరుపులు విని రామరాజు, ప్రేమ, ధీరజ్ అందరూ వస్తారు. వల్లి కూడా ఏమీ తెలియనట్టే అక్కడికి వచ్చి అయ్యో నర్మదాకి ఏమైంది అని నటిస్తూ ఉంటుంది. ఇక వేదవతి నర్మదాకి కడుపులో నొప్పిగా ఉన్నట్టుంది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పగానే అందరూ కలిసి నర్మదాని హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ నర్మదాకి ఐసీయూలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయట అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వేదవతి అక్కడే ఉన్న దేవుడికి దండం పెట్టుకుంటూ భగవంతుడా, నా కొడుకు నా కోడలికి నా కోడలి కడుపులో ఉన్న బిడ్డకి ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే కాపాడు అని దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. ఇక వల్లి మాత్రం అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు ఆ నర్మదా కడుపులో ఉన్న బిడ్డ పోయింది అని చెప్పి వల్లి నవ్వుకుంటూ ఉంటుంది. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. వల్లియే నర్మదాకి ఈ పరిస్థితి రావడానికి కారణమని తెలుసుకుంటారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.